గ ద ని స ని స మగ స స గ ద ని స ని స మగ స పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. సగమద గమదని మదని స దని స గ మగ స ని.
యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ, మరి మరొకసారి ఈ రీతిగా కలుసుకొని మరి దేవుని వాక్యాన్ని బోధించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు. మరి ఈరోజు అనుదిన ఆహారం అనే వాక్యంలో మరొక వాక్యాన్ని, మరి ప్రత్యేకమైన ఒక వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి రోమా పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అతడు మనందరికీ తండ్రి అయి ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఒక చాలా శ్రేష్టమైన సంగతి, చాలామంది తెలుసు, ఈ వాక్యం తెలుసు, ఎన్నోసార్లు విన్నారు. కానీ మరొక్కసారి పరిశుద్ధాత్ముడు మనకి ఈ మాట ద్వారా జ్ఞాపకం చేస్తాడు. ఇక్కడ ఏమనంటే, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడట. ఈనాడు కొన్ని యూట్యూబ్లో చూస్తాను, అది లేనిది ఉన్నట్టుగా చూడడం అన్నట్టుగా కొంతమంది. అది దేవుని వాక్యంలో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే దేవుని వాక్యం రాయబడ్డది. కాబట్టి ఇక్కడ దేవుడట లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడని వాక్యం సెలవిస్తాంది. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. కనుక చాలా మరి మనకు సమయం తక్కువ ఉన్నది కాబట్టి ఇంకా చాలా శ్రేష్టమైన సంగతులు నేను మీకు రాను రాను ఇవ్వబోతా. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ఈ లేని వాటిని ఉన్నట్టుగా పిలిచి అనే వాక్యంలో మనం చూస్తే, లాజరు సమాధి దగ్గర అక్కడ యోహాను సువార్త 11వ అధ్యాయము 42, 43లో ఉన్నది. అక్కడ సమాధి దగ్గరికి వెళ్తే వాళ్ళు అంటారు కదా, ఆ రాయి తీ అని యేసుప్రభు మాట్లాడితే వాళ్ళు, అయ్యో రాయి తీస్తే లాజరు చనిపోయి 4 దినములైనది, ఆ రాయి తీస్తే వాసన కొడుతుంది, మనం అక్కడ దగ్గరికి వెళ్ళలేమంటారు. కనుక నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని యేసు ప్రభు చెప్తాడు. మొత్తానికి ఆ రాయి తీసేసిండు. తీసిన తర్వాత అక్కడ 4 దినములైన ఆ చనిపోయిన లాజరు దగ్గర ఆ సమాధి ముందర నిలబడి ఏమంటాడు ఆయన? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. తండ్రి, నువ్వు నా మనవి వినుచున్నందుకు నీకు వందనాలని చెప్తాడు. చెప్పేమంటాడు అక్కడ? లాజరు బయటికి రా అని మాట్లాడతాడు. అంటే అక్కడ చనిపోయి ఉన్నా కూడా ఈయన ఏం చేస్తాడు? ఉన్నట్టుగానే పిలుస్తాడు.
ఆయన చనిపోయినా కూడా బ్రతికినట్టుగానే పిలుస్తాండు యేసు ప్రభు. అందుకే యోహాను సువార్త 5వ అధ్యాయంలో తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించునో కుమారుడు కూడా అలాగే బ్రతికించునని దేవుని వాక్యం సెలవిస్తాంది. కనుక ప్రియమైన సహోదరుడ, సహోదరి, మరి లేని వాటిని ఉన్నట్టుగానే, ఆ లాజరు బ్రతికినట్టుగానే పిలిచేసిండు యేసు ప్రభు. ఎప్పుడైతే లాజరు బయటికి రా అన్న వెంటనే అతడు లేచి, ఆ కట్లతోనే లేచి బయటికి నిలబడ్డట్టు చూస్తాం. ఈ మాట ఎందుకు అంటే, ఈ సమయంలో కొంతమంది, "అయ్యో, నాకు ఇది లేదు, నాకు అట్లా ఉన్నది, నా పరిస్థితి ఇలా ఉన్నది, నాకు అనారోగ్యం" అంటే, దేవా, నన్ను స్వస్థపరిచినందుకు వందనాలు, లేక నాకు ఆశీర్వాదం ఇచ్చినందుకు నీకు వందనాలు, లేకున్నా ఉన్నట్టుగా పిలువు అంటాడు జీవముగల దేవుడు మన దేవుడు. జీవముగల దేవుడు చెప్పే మాట ఏంది? నీ పరిస్థితులు ఎలాగున్నా, అక్కడ పరిస్థితి చూస్తే అంత నిరాశగా ఉన్నది. చాలామంది ఏడుస్తారు, మార్తా, మరియా అందరు ఏడుస్తారు అక్కడ సిచ్యువేషన్. కానీ యేసుక్రీస్తు అయితే జీవముగల దేవుడు, ఈ విశ్వం అంతటిలో విశ్వాన్ని సృష్టించిన దేవుడు. ఆదికాండంలో అంటాడు, మొత్తం సమస్తం భూమిని అంతటిని పొదిగిండట, పరిశుద్ధాత్మ దేవుడు పొదిగిండట, జలములో అల్లాడుచుండట, పొదుగుచున్నాడట. చాలామంది విశ్వం గురించి మాట్లాడతారు, మంచిది, కానీ ఆ విశ్వం అంతా పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నది. కనుక ఆయన కూడా ఆడ లాజరు చనిపోయిన అప్పటికి కూడా లాజరు బయటికి రా అని ఆయన స్పష్టంగా పిలిచిండు. ఆయన బయటికి వచ్చేసిండు. దాన్ని బట్టి వాళ్ళు ఎంత సంతోషించిండ్రో ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. ఈనాడు జీవము గల దేవుని బిడ్డలం మనము కూడా లేని వాటిని ఉన్నట్టుగా పిలవడానికి ప్రార్థన చేయాలి, ప్రయత్నం చేయాలి. అప్పుడు ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం వస్తుంది. మరి చాలా ఉన్నాయి బైబిల్, ఎంతోమంది మరి చనిపోయి బ్రతికిన వాళ్ళు ఉన్నారు. మరి ఒక్క సంఘటన చెప్పి నేను ముగిస్తా. దైవజనుడు, గొప్ప దైవజనుడు పాల్ యాంగి చో గురించి చాలామంది తెలుసు. ఆయనకు ముగ్గురు కుమారులు అయితే ఒక కుమారుడు, మధ్యలో కుమారుడు కూడా హాస్టల్లో ఏదో విషయము ప్రాబ్లంగా చనిపోయాడు. 70 మంది చచ్చిపోయినారు సుమారు. ఆయన బుక్లో నేను చదివిన 70 మందిలో ఇతని కుమారుడు ఒక కుమారుడు చనిపోయిండు. ఆ ఈ దైవజనుడు ఆ సమయంలో ఇంటి దగ్గర లేడు, సువార్త పరిచర్యకి వెళ్ళిండు. ప్రపంచమంతటా సుమారు 10 సార్లు తిరిగిండంట ఆయన. హల్లెలూయా. అయితే ఆయన వచ్చేదాకా అందరి కడమ, చనిపోయిన వాళ్ళందరినీ సమాధి చేసేసుకున్నాడట. మరి ఈ కుమారుని మాత్రం అట్లనే ఉంచిండట ఉదయం నుంచి. ఆయన వచ్చేసిండు, వచ్చి ఆ కుమారుణ్ణి ప్రార్థన గదిలో తీసుకుపోయిండట. అయ్యో, నాకు దేవుడు బహుమానంగా ముగ్గురు కుమారులు ఇచ్చిండు కదా, మరి ఇది జరిగిందంటే ఖచ్చితంగా ఇదేదో అపవాది యొక్క కుట్ర కావచ్చు అనుకొని, దేవుడు నాకు ఖచ్చితంగా చూపెట్టిండు ముగ్గురిని ఇచ్చినట్టుగా అని ప్రార్థన గదిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడట. అర్ధ గంట చేసిండు, గంట చేసిండు, ఏం లేదు. కళ్ళు తెరిచి చూస్తే అలాగనే ఉన్నాడట.
అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు, అలాగా ప్రార్థన చేస్తే నేను అద్భుతము చేయా. ప్రభా, మరి ఎలా చేయాలి? విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. మరి నేను ఎలా చేసినో చూడండట. లేని వాటిని ఉన్నట్టుగా పిలువు. లాస్ట్కు ఒక గంట, గంటన్నర ఇట్లా చాలా లేట్ అవుతుందట. బయటనేమో చాలా జనాలు చూస్తుందట. ఇంకా అయ్యో, అందరి కుమారులేమో రక్షణ పొందకుండా చనిపోవచ్చు, నీ కుమారుడు రక్షణ పొంది చనిపోయిండు, పరలోకంలో ఉంటాడు కదా అని అతన్ని ఓదార్చిందట. లేదు, లేదు, ఖచ్చితంగా ఈ దేవుడు అద్భుతం చేస్తాడని మరి ఆయన ప్రార్థన చేసిన గంట, గంటన్నర తర్వాత దేవుని వాక్యము, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడిని నమ్ముకున్న దేవుడు, ఆయన సృష్టికర్త, జీవముగల దేవుడు అని ఆయన ఒక రోషం కలిగి గంటన్నర సేపు ప్రార్థన చేసి ఆ దేవుడిచ్చిన మాట ప్రకారంగా ఆ సమూయేలు అని బిగ్గరగా మాట్లాడిండట. నేను లాజర్ సమాధి దగ్గర ఏం చేసినో చూడన్నట యేసు ప్రభు ప్రార్థన చేస్తాంటే. లాజర్ సమాధి దగ్గర నేను ప్రార్థన చేసిన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన, లాస్ట్కి ఏం చేసిన? ప్రభా, నువ్వు పిలిచినావు, కనుక ఇప్పుడు కూడా నీ కుమారుని పిలువు, అటువంటి స్పష్టమైన దృష్టి, దర్శనం, ప్రత్యక్షత నీకున్నది, పిలువు అన్నాడట. అప్పుడు అప్పటికి ఆయన నాలుగో కోణంలో నా కుమారుడు బ్రతికినట్టుగానే చూసిండట, నా కుమారుడు స్కూల్కి వెళ్ళినట్టుగానే చూసిండట, కుమారుడు స్కూల్కి వెళ్ళి అన్ని బహుమతులు గెలుచుకున్నట్టుగానే చూసిండట దర్శనంలో. అప్పుడు ఆయనకు నిశ్చయత కలిగిన ఎంబటే దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని ఉన్నట్టుగానే పిలుస్తా, ఇక దేవుని వాక్యం చెప్పింది కదా, ఉన్నట్టుగానే పిలుస్తా అని సమూయేలు బయటికి రా అన్న వాళ్ళే లేచి కూర్చున్నాడట. హల్లెలూయా! ఎంత అద్భుతమైన సంఘటన చూడండి. ప్రియమైన సహోదర సహోదరి, అటువంటి మహిమగల యేసయ్య మనతో మన దగ్గర ఉన్నాడు. దాన్ని గ్రహించలేక, విశ్వసించలేక, ప్రార్థన చేయలేక మనం చాలా నిరాశలో ఉంటాం. ఇప్పుడు ఆ వ్యక్తి కుమారుడు ఉన్నాడు, ఆయన రాసిండు, అన్నీ ఉన్నాయి. ఎంత అద్భుతం చేసిన దేవుడు ఒకసారి ఆలోచించండి. అప్పుడు ఆ లేచి అన్నాడు, "డాడీ, నన్ను ఎందుకు పిలిచినావు? నేను యేసు ప్రభు దగ్గర అక్కడ ఆయన కుడిపార్శ్వములో కూర్చొని ఉన్నా. నువ్వు ఎంబటే నువ్వు పిలిచిన వెంటనే వచ్చిన, లాస్ట్కు నువ్వు పిలిచినప్పుడే నేను వచ్చిన" అన్నట. చూడండి, దేవుడు ఎంత మానవునికి ఎంత శక్తినిచ్చిండు, ఎంత అభిషేకం ఇచ్చిండు. కనుక ప్రియమైన సహోదర సహోదరి, ఇక్కడ మన దేవుడు లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచే దేవుడు. కాబట్టి ఏం భయపడకు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నా దేవుడు సజీవుడు, నాకు ఇస్తాడు, నాకు సహాయం చేస్తాడు అని మాట్లాడాలి. కానీ నిరుత్సాహమైన మాటలు, అవిశ్వాసమైన మాటలు మన నోటికి రాకుండా మనం జాగ్రత్త పడదాం. అటువంటి పరిశుద్ధాత్మ దేవా నాకు సహాయం చేయి, అటువంటి కృప నాకు సహాయం చేయి, అటువంటి శక్తి నాకు దయచేయండి, అటువంటి విశ్వాసం నాకు దయచేయండి అని మనం ఎందుకు ప్రార్థన చేయకూడదు? మన దేవుడు జీవముగల దేవుడు.
విశ్వమంతా, విశ్వం గురించి మాట్లాడ, ఆ విశ్వమంతా దేవుని చేతిలో ఉంది. ప్రతిదీ దేవుడు మాట చేతను సృష్టించిందని చెప్పిన ఆదికాండంలో మొదటి అధ్యాయం చదవండి. ఆయన మాట్లాడగా భూమి తయారు, ఆయన మాట సెలవేయగా సూర్యుడు, ఆయన మాట సెలవేయగా చంద్రుడైన. ఇంత మహిమగల పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన దగ్గర మనలో ఉంచుకొని మనం ఎందుకు నిరాశపడాలి? ఒక్కసారి పరిశుద్ధాత్ముడు ఈరోజు నీతో మాట్లాడతాను, నాతో మాట్లాడతాను, ఖచ్చితంగా నీతో మాట్లాడతాను. ఇంత యేసయ్య ఆత్మస్వరూపిగా నీ హృదయంలో ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీ హృదయమే దేవుని ఆలయమని కొరింథీ రాసిన పత్రిక 3:16లో ఉంది. కనుక నీ హృదయంలో యేసయ్య ఉన్నాడన్న సంగతి, అటువంటి నిరీక్షణ కలిగి మనం ముందుకెళ్దాం. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రేమగల పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మరి ఇదిగో రోమా పత్రిక 4:17లో ప్రభు ఒక అద్భుతమైన మాట అయ్యా నాకు గుర్తు చేసినావు, ఇచ్చినావు తండ్రి. ఈ మాటను ప్రభా నీ బిడ్డలకు అందించినాను. అయ్యా, నువ్వు అయ్యా లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు అని నీ వాక్యం సెలవిస్తున్నది. ఈనాడు ప్రభు పరిస్థితులలో అనారోగ్యంలో మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు, స్వస్థపరిచినందుకు వందనాలు, ఆశీర్వాదం ఇచ్చినందుకు వందనాలు అని మేము ఉన్నట్టుగా పిలవలేకపోతున్నాం తండ్రి. అటువంటి తలంపులు దూరం ఉంచి అటువంటి విశ్వాసపు మాటలు మాట్లాడే శక్తిని, అభిషేకము మా అందరికీ అనుగ్రహించండి ప్రభువా. నువ్వు జీవముగల దేవుడు, సజీవుడైన దేవుడు. లాజరు 4 దినముల తర్వాత నువ్వు మాట్లాడిన వెంటనే అతడు బ్రతికొచ్చేసిండు ప్రభువా. అటువంటి దేవునివి నేటికి సజీవునిగా యేసు క్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్న నీ వాక్యం సెలవిస్తున్నది. అటువంటి విశ్వాసము చేత ముందుకెళ్ళుటకు, మాట్లాడుటకు మాకు శక్తిని, అభిషేకమును దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.